మనకి తీసుకుంటుంది.
ఓకేనా కావ్య?
స్టార్ట్ అయింది కూడా.
ఇవాళ సండే కదా, గో వేణు పిల్లలు ఉంటే ఇదే చికాకు అసలు, అరుస్తూనే ఉంటారు అసలు. మీదేం కర్రీ కావ్య?
మాది చికెన్ అక్క.
నాటుకోడి పులుసు ఫ్రెండ్స్. మనం మసాలా వేసుకోవాలి ఫస్ట్. అయితే మనం బిర్యానీ ఆకులు అవి ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. వేసుకుంటేనే చాలా బాగుంటుంది కర్రీ అంటే. అసలు మామూలు చికెన్లో కూడా వేసుకుంటేనే బాగుంటుంది. చూడు ఎంత తీసినా రావట్లేదు కలర్. ఎప్పుడైనా సరే ఇప్పుడు నాటుకోడి కదని నేను కుక్కర్కి వేసుకుంటున్నాను.
అదే.
వేసుకోవాలి ఫ్రెండ్స్, వేసుకుంటేనే కొంచెం మనం స్పైసీ కూడా ఎక్కువ ఉండాలి. మసాలాస్ అవన్నీ వేసుకుంటే ఘాటు ఉంటుంది. నాన్ వెజ్కి ఎప్పుడైనా కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. ఇప్పుడు మనం ఆనియన్, మా అక్క వాళ్ళ అమ్మాయి వీడియో తీస్తుంది. కుక్కర్కి ఎందుకు వేసుకుంటున్నాను అంటే డైరెక్ట్గా ఒకసారి వేసుకోవచ్చు. మనం ముందే కొద్దిగా చికెను ఆయిల్ చేసి వేసుకున్నాం అనుకోండి అంత బాగోదు. అందుకనే ముందు ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలి. నేను ఆల్రెడీ మా చికెన్లో పసుపు సాల్ట్ వేసి మ్యారినేట్ చేసి ఉంచాను. ఇంకేంటి ఫ్రెండ్స్, today special ఏంటి మీ ఇంట్లో? కొంచెం కిందికి దిగాలి. సండే అయితే ఏదో ఒకటి చేయాల్సింది, లేకపోతే పిల్లగాళ్ళు అసలు బతకనివ్వరు. బయట గోల చేస్తున్నారని, ఇంట్లో గోల చేస్తున్నారని బయటికి పంపించా. అలాగా గోల్డ్ కలర్ కొంచెం వచ్చినాక అల్లం పేస్ట్ మనం ఎప్పుడైనా ఫ్రెష్ది వేసుకోవాలి, నూరింది. అలా నూరింది వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు నూరు వేసుకున్నాం అనుకో ఫ్రెష్గా ఉంటుంది, మనకు కర్రీస్ కూడా చాలా టేస్ట్ వస్తుంది. కొంచెం ఇలా
అది ఎక్కువైందని చెప్పి ఆపేసింది అక్క వీడియో.
ఒక స్పూన్ అలా సాల్ట్ వేసుకున్నాక కొద్దిగా 10 నిమిషాలు మగ్గనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు ఎట్ట అరుస్తున్నారంటే అట్ట అరుస్తున్నారు. మా అక్క వాళ్ళ అబ్బాయి వీడు, మా పెద్ద అబ్బాయి, మా చిన్న అబ్బాయి బయట తిరుగుతున్నాడు.
అటు నవ్వకి ఎక్కిలు ఉన్నవి నట్టు.
అమ్మయ్య, చిన్న అబ్బాయి.
ఇగో చిన్న కోతి ఇది, మా ఇంట్లో చిన్న కోతి ఈడే. వాళ్ళ బలి లేదు కదా, ఎంత అల్లరి చేస్తున్నారంటే అంత అల్లరి చేస్తున్నారు.
అరే ఒకసారి ఊపరా ఆగరా. ఊపడానికి చేతులు అరిగిపోతున్నాయా?
ఏం చేస్తాం, పిల్లలు కదా, వాళ్ళకి చెప్పలేము. ఇక ఇవాళ ఒక్కరోజే కదా వాళ్ళ ఇంటికాడ ఉండి వాళ్ళు అల్లరి చేసేది.
అరే అరిగిపోతున్నాయి అరే చేతులు. ఓ జిజా పాప, ఓ మేడం గారు.
వారంలో ఒక 6 రోజులు స్కూల్లో ఉంటే 7వ రోజు ఇంటికాడేగా. నా కావ్య,
కావ్య ఏంటి కాదు, మిస్టర్ కావ్యశ్రీ.
ఇక్కడ
నాకు
మిస్టర్ కావ్యశ్రీ వీడియో తీసేది.
ఇవి డబ్బులు.
మనం ఉల్లిపాయలు ఎలా మగ్గినాయో చూద్దాం ఫ్రెండ్స్.
ఇదే గ్లాస్.
నేనైతే ఇక్కడ 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలాగ మగ్గినప్పుడు ఇందాక మ్యారినేట్ చేసి ఉంచాం కదా చికెన్, అది వేసుకుందాం. ఇప్పుడు
నాకు కూడా
ఇలా డైరెక్ట్గా వేసేసుకుందామా, చేయితో వేసేద్దాం. కింద పడితే మళ్ళీ చికాకు అంతా. మీకు ఎంతమందికి నాటుకోడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం. ఈ అన్నిటికంటే ఎక్కువ చేపలు అంటే ఇష్టం, కానీ ఒక చేపలే తినలేం కదా. ఇప్పుడు నూనెలో కొద్దిగా మగ్గనివ్వాలి చికెన్ని. నాటుకోడి కదా, కొద్దిగా మగ్గనివ్వాలి. అలాగా గంటతో కలిపేసుకొని ఇప్పుడే మనం ప్రెషర్ అనేది పెట్టొద్దు, కొంచెం నూనెలో మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇంకేం చేస్తున్నారు కావ్య?
ఏం చేయట్లేదు అక్క.
ఇవాళ ఏంటి ఇంట్లో కర్రీ?
చికెన్.
ఆఫ్ చేసేసి కావ్య. మర్చిపోయా, దాసిన చెక్క ఆకులు ఇప్పుడు వేస్తున్నాను. ఇలా ఒకసారి కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ చూడండి నూనెలో ఎలా ఉడుకుతుందో. కొద్దిగా కొద్దిగా మగ్గాలి నూనెలో, కొద్దిగా నూనెలో మగ్గాలి.
అబ్జేనా?
ఇప్పుడు ఒక్కదాన్నే వీడియో తీసుకుంటున్నాను, అందుకే షేక్ అవుతుంది ఫ్రెండ్స్. స్పైసీ కొంచెం ఎక్కువే తీసుకోవాలి నాన్ వెజ్కి అయితే. ఇక్కడైతే నేను 3 స్పూన్ తీసుకుంటున్నాను, మీరు కూడా కొంచెం ఎక్కువే తీసుకోవాలండి. ఇప్పుడు పసుపు మనం కొంచెం తక్కువ వేసుకుందాం. ధనియాల పొడి తీసుకుంటున్నాను. కొంచెం మనం నాన్ వెజ్కి ఎప్పుడైనా సరే స్పైసీ ఎక్కువ తీసుకుంటేనే, ఇందాక పసుపు చికెన్లో వేసి కలబెట్టాం కదా, అందుకోసం పసుపు తగినంతే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవద్దు. ఇవన్నీ వేసుకొని నాకు ఒక్క చేయితో కలపటం కుదరట్లే, ఒక చేయితో ఫోన్ పట్టుకున్నాను. ఇలా కలబెట్టాలి. ఎప్పుడైనా సరే ఏ కూర అయినా దానికి తగ్గట్టు చాలా పద్ధతిగా చాలా నీట్గా శుభ్రం చేసుకొని దానికి తగ్గ మసాలాలు వేసుకొని వండుకుంటే ఏ కూరగాయలైనా కూర అయినా నాన్ వెజ్ అయినా వెజిటబుల్ అయినా చాలా చాలా రుచి ఉంటుంది. వండే విధానాన్ని బట్టే ఉంటుందండి ఏ కర్రీస్ అయినా కూడా. ఇది నిజమా కాదా అండి? కొంచెం వీడియో షేక్ అవుతుందండి, తీసే సపోర్ట్ లేదుగా అందుకని.
ఈరోజు
చూడండి నూనెలు ఎలా మగ్గుతుందో, నూనె పైకి తేలుతుంది చూడండి, ఇలా తేలాలి. మీరందరూ ఒక్కటి మాత్రం ఎప్పటికీ గుర్తు పెట్టుకోండి, మనం ఒకరి గురించి మాట్లాడే ముందు ఆలోచించవలసింది. ఒకరి గురించి మనం మాట్లాడే ముందు మనం వాళ్ళ గురించి మాట్లాడితే మన గురించి ఇంకొకరు మాట్లాడతారు. ఎందుకు ఈ మాటలు ఒకరి గురించి ఒకరిని అనటం ఎందుకు, మనం ఒకరితో అనిపించుకోవటం ఎందుకు, ఇవన్నీ గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్. మనం ఒకరి గురించి అంటే వేరే వాళ్ళు మన గురించి రకరకాలుగా కబుర్లు కబుర్లు చెప్పుకుంటారు. ఇది సమాజంలో ఉన్నదే కదా, ఇది నిజమే కదా. నిజమైతే మాత్రం ఇలాంటి ఒకరి గురించి ఎల్లమ్మ ఇట్లా, వాళ్ళు ఇట్లా, వీళ్ళు ఇట్లా, పుల్లమ్మ ఇట్లా అని మాట్లాడుకుండేది వదిలేసి మన పనులు మన ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించడం బెటరు. మన వాళ్ళ గురించి మాట్లాడితే మన గురించి వేరే వాళ్ళు మాట్లాడతారు. ఇప్పుడు ఒకరితో ఒకరి గురించి చెప్తాం కదా, వాళ్ళు మనం లేనప్పుడు మన గురించి వేరే వాళ్ళకు చెప్తారు. ఇది ఎందుకు ఆలోచించట్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి కూర చూద్దాము. ఇది సమాజం అంటే ఇట్లా ఉన్నది చూడండి. ఇలా నూనె ఎలా తేలుతుందో. ఇలా తేలేటప్పుడే మనకు ఒక 6-7 విజిల్లు వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఎందుకంటే నాటుకోడి కదా, కొంచెం ముక్క గట్టిగా ఉంటుంది, అందుకనే.
ఇలా మీ ఇంట్లో ఏంటో today special ఏంటి? నా వీడియోస్కి అయితే మీరు బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా కొంచెం సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దాం ఒక కప్పు. కుక్కర్ మూత పెడదాం ఫ్రెండ్స్. ఒక 7 విజిల్ అలా వచ్చిందాక ఉడికిద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ 10 రూపాయలంటే ఒక ప్యాకెట్. ఇందాక అమ్మటానికి వచ్చినాయి బండి మీద. పుట్నాలు, దీన్ని ఏమంటారు, బాదం పప్పు, క్రిస్మస్, బఠానీలు, యాలకులు. యాలకులు అయితే తీసుకున్నాను, 50 రూపాయలు తీసుకున్నాను. మావోడు గోల తీసుకో తీసుకోమని. ఒక విజిల్ అయితే వచ్చింది. ఈ పుట్నాలు, ఈ క్రిస్మస్ మావోడికి తినటానికే సరిపోతాయి. ఇది కూడా తినేస్తాడు. ఇంకా తీసుకొని గోల చేస్తుండు కానీ నేనే వద్దని ఇంతవరకు తీసుకొని వచ్చినాను. 10 రూపాయలు అండి ఒక్కొక్క ప్యాకెట్. 5 ప్యాకెట్లు 50 రూపాయలు అయినాయి. ఇంకా పిల్లలు ఇష్టపడితే తీసుకోకుండా ఉంటాం మా ఫ్రెండ్స్, ఇప్పుడే తీసుకుంటూనే ఉన్నారు. ఇక చూడండి, ఓరే మా అక్కల పిల్లగాడు ఎట్ట కింద పడ్డాడో చూడండి. పాపం చూసుకోకుండా వచ్చి కింద పడ్డాడు. తీసుకుని పోతూనే ఉన్నారు. ఇంకా వాళ్ళని ఏం చేస్తాం ఫ్రెండ్స్. విజిల్ రెండో విజిల్ వచ్చేసింది. చూసారా ఫ్రెండ్స్ ఎట్టు ఉడికిందో, ఎట్టు ఉడకాల దగ్గరికి. ఇప్పుడు కూడా కొంచెం స్టవ్ వెలిగిద్దాము. కొద్దిగా పులుసు అన్నది ఉంది కదా, అది కొంచెం తగ్గిపోతే చాలా టేస్ట్ వస్తుంది. ఇదిగోండి కూర ఎట్లా ఉడికిందో చూడండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం, కొంచెం చికెన్ మసాలా, సాల్ట్. ఒక నిమిషం ఇస్తాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ కూడా ఆఫ్ చేసేసా. ఇంకా తినటమే బాకీ. బాగుందా వేణు కూర?
బాగుంది.
రోహిత్ నువ్వు తినొచ్చుగా? బాగుందా? బొమ్మలకి వెళ్ళి చూస్తే చాలు అన్నమే తింటా అసలు ఈ పిల్లకాడు.
కలుపు.
తిను. డైరెక్ట్.